Hi.
Hi.
What's your name?
My name is Sahil.
Sameer.
Mohan.
Aryan.
Ananya. Rishika.
Lakshminarayana.
Pavan Ganesh.
Veeraswamy.
Okay, ఏం లేదు, మేము చల్లగా ఉండు మా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము. సో ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాం అనమాట. ఓ ఫైవ్ క్వశ్చన్స్ లో మీరు ఒక త్రీ రైట్ ఆన్సర్ చెప్తే మీకు చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫైవ్ టాస్క్. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి చైనా చివర ఏముంటుంది?
నా ఉంటుంది బ్రో.
Yeah, right answer. Okay, next వచ్చేసరికి ట్యూస్డే థర్స్డే కాకుండా టీతో మొదలయ్యే రోజులేంటి?
Tuesday Thursday.
Tuesday Thursday కాకుండా టీతో మొదలయ్యే రోజులేంటి?
Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday. Over seven.
Today, tomorrow.
వచ్చేస్తున్నావా నీకు?
నెక్స్ట్ వచ్చేసరికి ఆడవాళ్లకు అవసరమైన వరం. ఓకే, you want ఆడవాళ్ళు ఎక్కువ ఆ, దాన్ని యూజ్ చేస్తారు అలంకరణ కోసం.
మేకప్.
నక్లీ సారం.
హారం.
Nail paint.
Dresses, అద్దాలు, మేకప్ కిట్లు.
జ్యువెలరీస్.
లిప్స్టిక్.
ఎడ్యుకేషన్.
నగలు.
పానీపూరి.
ఆభరణాలు.
Good husband.
నక్లీ సారం.
నేను చెప్పమంటారా? ఆడవాళ్ళకి అవసరమైన వరం.
సౌరం.
Yeah, right answer. Okay, next వచ్చేసరికి ఒకే ఒక సందర్భంలో థర్స్డే కంటే ముందు ఫ్రైడే వస్తుంది, ఎప్పుడు?
ఏం అడగారు బ్రో?
థర్స్డే ముందు ఫ్రైడే వస్తుంది.
థర్స్డే ముందు ఫ్రైడే వస్తుంది.
Last week. Year.
Next week లో వస్తుందా?
Last month.
No.
ఈ వీక్ లో థర్స్డే వస్తుంది, లాస్ట్ వీక్ లో ఫ్రైడే.
ఫ్రై చేసుకుంటే ఫ్రైడే వస్తుంది. ఇయర్ ఇయర్ తర్వాత.
హింట్ ఏం చెప్పమంటారా? ఆ హింట్ వచ్చేసరికి అది ఒక బుక్ లో ఉంటుంది.
Science, maths, history, chemics, physics, Hindi, Telugu, civic, geography, biology.
ఇప్పుడు మీరు చెప్పిన బుక్స్ అన్ని ఆ, ఎవరో ఒక సబ్జెక్ట్ మాత్రమే చదవగలరు, కానీ అది అందరు చదువుతారు.
వర్డ్స్, లెటర్.
డైరీలోనా?
ఆల్ఫాబెట్స్. ఆల్ఫాబెట్స్.
నో. సరే, ఇంకొకటి దగ్గర క్లూ చెప్తున్నాను. ఆ, ఇంగ్లీష్ కు- ఆ, నేర్చుకోవాలంటే అది వాడతారు అనమాట.
ఏంటిదబ్బా?
చెప్పమంటారా?
చెప్పు బ్రో.
ఓకే, క్వశ్చన్ చూద్దాం ఇంకోసారి. ఆ, ఒకే ఒక సందర్భంలో థర్స్డే కంటే ముందు ఫ్రైడే వస్తుంది, ఎప్పుడు?
Dictionary.
Yeah, right answer. Yeah, dictionary. Okay.
Fry Friday spelling ఉండిద్దిగా, F letter.
Okay bro.
ఏబిసిఎఫ్ కదా, అది టీ చివర్లో వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఒక గొడుగు కింద లావుగా ఉన్న ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు, కానీ ఒక్కరు కూడా తడవలేదు, ఎందుకు?
గొడుగు పెద్దగా ఉంది. It's not raining.
No.
కాకపోతే వాళ్ళు లోపల ఉన్నారు బ్రో, గొడిగేసుకుని.
They are in the house under the tree.
Rain coats వేసుకుని
They climbed up on up.
వాన పట్టలేదు కాబట్టి గొడుగు కింద ఉన్నారు, వాన పట్టలా.
కాదు, లేదు.
బస్ స్టాప్ లో ఉన్నారు, ఇంట్లో ఉన్నారు.
చెట్టు కింద ఉన్నారు.
గొడుగు చిన్నగా
You know అయితే గుండుంది.
ఆ గుండు ఉంది, గుండు గుండు.
గెస్సింగ్ లేదు బ్రో, ఏదైనా క్లూ బ్రో.
సరే, ఆ క్లూ వచ్చేసరికి మీరు ఇందాక చెప్పిన వాటిలో ఆన్సర్ ఉంది. ఆన్సర్ ఏందో మీరే కనుక్కొని చెప్పండి ఒకళ్ళే.
ఏం ఆడతారు బ్రో?
వాన పడట్లా.
Not raining.
Yeah, it's right answer. Yeah, it's right answer.
He said that it's not. First I said it's not raining.
Okay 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 thank you. How ఐదు క్వశ్చన్స్ అడిగాను, ఐదింటికి మీరు ఐదు సమాధానం చెప్తున్నారు కాబట్టి
ఐదు కన్నా ఎక్కువనే అడిగినారన్న.
సరే కానీలే చెల్లి.
Hindu public school kids, you know, Hindu public school kids.
Okay, I will promote your school.
Credit goes to Shirisha ma'am. Shirisha ma'am.
Sirisha
Sirisha
direct principal పెట్టేస్తారు నువ్వు, డైరెక్ట్ ప్రిన్సిపల్ పెట్టేస్తారు నువ్వు.
Okay okay main branch madam Radhika madam, Radhika madam, Radhika madam.
Okay okay,
Tripathi sir, Tripathi Tripathi sir.
Tripathi sir.
ఏదైనా అందరి పేర్లు చెప్తున్నారు.
కాదన్న, all the credit goes to me. All the credit goes to me.
Me not they
Me. Not them.
Everyone, everyone,
everyone
Everyone,
Everyone.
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 Okay, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్. అన్నయ్య ఒక ఫోటో.